అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, వాటిలోని వాస్తవాలను మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఏఐతో మానవాళికి ముప్పు లేదు, సాంకేతికత ఎంత ఎదిగినా మనుషుల చేతుల్లోనే కీ. కొలువులపై ప్రభావాన్ని ఇప్పుడే అంచనా వేయలేం, ఫేక్ల ప్రమాదం పొంచి ఉంది. ఈనాడుతో బాత్ వర్సిటీ శాస్త్రవేత్త డాక్టర్ హరీష్ తయ్యార్ మాడభూషి. ఏఐతో మానవాళికి ప్రమాదం ఉంది అని కొంతమంది ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. అలాంటి ఫేక్ ప్రచారాలని నమ్మాల్సినటువంటి పని లేదు, ఫేకులతోనే ప్రమాదం పొంచి ఉంది. ఈనాడుతో బాత్ వర్సిటీ శాస్త్రవేత్త డాక్టర్ హరీష్ తయ్యార్ మాడభూషి గారు చెప్పారనమాట. వేగంగా దూసుకెళ్తున్న కృత్రిమ మేధ ఏఐ ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలను ప్రభావితం చేస్తోంది. అందిస్తున్న సౌకర్యాలు చూసి ఆనందిస్తున్న మునుముందు ఇది మనిషిని మించిపోతుందని, మానవాళికి ముప్పుగా పరిణమిస్తుందనే ఆందోళన వ్యక్తమవుతుంది. సినిమాలు ఉన్నాయి కదండి, సినిమాలు చూసి ఇలాంటివన్నీ వస్తుంటాయి అన్నమాట. మస్క్, జోకర్ జార్జ్ లాంటి వారితో పాటు అనేక మంది శాస్త్రవేత్తలు కూడా ఏఐ పరిశోధనలను ఆపేయాలని పిలుపునిచ్చారు. అయితే ఏఐ పనితీరుపై అధ్యయనం చేస్తున్న ఇంగ్లాండ్లోని బాత్ విశ్వవిద్యాలయం తాజాగా తీపి కబురు చెప్పింది. కృత్రిమ మేధాతో మానవాళి మనుగడకు వచ్చిన ముప్పేమీ ఉండబోదని స్పష్టం చేసింది. ఏఐ ఎంత ఎదిగినా దాని తాళం చెవి మనిషి చేతిలోనే ఉంటుందని భరోసా ఇస్తుంది. ఎంత భరోసా ఇచ్చినా కృత్రిమ మేధ అనేది చాలా ప్రమాదమేనండి వాస్తవానికి. ఎందుకంటే వాటి ప్రమాదాలు అంటే మనిషిని మించి ఆలోచన చేసింది అంటే మనిషిని ఎలా నాశనం చేయాలి అనేవి కూడా సినిమాల్లో చూపించినట్లుగా జరిగే ప్రమాదం లేకపోలేదు. మరి వారు దీన్ని ఎలా చెప్తారో ఏంటో మనకు తెలియదు. ఒకవేళ అది సినిమాలో ఏమైనా చూపించారో. అమ్మ ప్రేమను నూరిపోస్తుంది పెంపుడు శునకంపై ఇన్స్టాగ్రామ్లో రాహుల్ పోస్ట్. కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీకి నూరి అనే పెంపుడు శునకం అంటే అత్యంత ఇష్టమట. ఈ విషయాన్ని ఆమె తనయుడు లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్వయంగా వెల్లడించారు. ఈ మేరకు నూరిని సోనియా గాంధీ వీపున మోస్తున్న చిత్రాన్ని ఇన్స్టాగ్రామ్లో ఉంచిన ఆయన అమ్మకు ఇష్టమైనది అన్న వ్యాఖ్యను జోడించారు. ఈ పోస్టును శనివారం రాత్రి 9.3 లక్షలకు పైగా లైకులు, 6,500కు పైగా కామెంట్లు లభించాయి. దీని గురించి కూడా వార్తేనా?
ఏందోలే, అదే అధికారంలో ఉన్న వాళ్ళు సెలబ్రిటీలో ముక్కు చీదినా కానీ పోస్టే, ముక్కు చీదినా కానీ అది పేపర్లో వచ్చింది. ఏంటోలే, ఏమన్నా మంచి పని అదేమన్నా? ఎంతమంది పెంచుకోవట్లేదు సునకాన్ని, అసలు కాళ్ళు కింద పెట్టినకుండా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. 38,000 చెరువులకు మహర్దశ, సమీప జల వనరుల్లో నుంచి మళ్లింపు, కొత్తగా కాలవల తవ్వకం, చిన్న నీటి వనరుల విభాగం ప్రణాళిక. రాష్ట్రాన్ని కరువు రహితంగా మార్చేందుకు ప్రణాళికలు రచిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని చెరువులను నీటితో నింపాలని తరచూ జలవనరుల శాఖకు దిశానిర్దేశం చేస్తున్నారు. తదనుగుణంగా తాజాగా ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ చిన్న నీటి వనరుల విభాగం అధికారులతో ప్రత్యేకంగా సమీక్షించారు. ప్రభుత్వ లక్ష్యాలు, క్షేత్రస్థాయి పదోన్నతులు బేరీజు వేసుకొని ఏం చేస్తే అన్ని చెరువులను నింపొచ్చు, తద్వారా సాగు తాగునీటిని అందుబాటులోకి తేవచ్చో అధికారులతో చర్చించారు. అక్కడ వ్యక్తమైన ఆలోచనల మేరకు అన్ని జిల్లాల్లోని మంచినీటి చెరువులను సమీపంలోని నదులు, రిజర్వాయర్ల జలాలతో నింపేందుకు సమగ్ర కార్యాచరణ ప్రణాళిక రచిస్తున్నారు. నదులు రిజర్వాయర్లతో అనుసంధానం అంటండి. రాష్ట్ర వ్యాప్తంగా 36,445 చిన్న చెరువులు ఉండగా వీటిలో నీటి నిల్వ సామర్థ్యం 206.22 టీఎంసీలు. ఈ చెరువుల కింద సాగయ్యే ఆయకట్టు 25.6 లక్షల ఎకరాలు. ఈ ఏడాది ఆగస్టు ముగియవచ్చిన రాష్ట్రంలో ఓ మోస్తరు వర్షాలు కురిసిన ఈ చెరువులన్నీ పూర్తిగా నిండలేదు. వీటిలో 76.54 టీఎంసీలు నీళ్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మొత్తం నిల్వ సామర్థ్యంలో ఇది 37.12% మాత్రమే. దీనికి ఏం చేయాలి? నదులతో అనుసంధానించి నీళ్లు నిల్వ చేయాలి అనేది చూస్తున్నారండి. ఇక ఉద్యోగులకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక మంచి స్వీట్ న్యూస్ అని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ గ్యారంటీ, వేతనంలో 50% వచ్చేలా కొత్తగా యూపీఎస్, 25 ఏళ్ళు సర్వీస్ ఉంటే వర్తింపు, మిగిలిన వారికి సర్వీసును బట్టి. ఎన్పిఎస్లోని 23 లక్షల మందికి ప్రయోజనం. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం, ఉద్యోగులకు ఆర్థిక భద్రత, ప్రధాని నరేంద్ర మోదీ చెప్తున్నారండి. ఇంకొక వార్త అండి, సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ నేలమట్టం. హైదరాబాద్లో ఆక్రమణలపై హైడ్రా చర్యలు. ఎఫ్టీఎల్లో ఉన్నందుకే కూల్చాం, హైడ్రా కమిషన్ రంగనాథ్. అంగుళం కూడా ఆక్రమణ లేదు, నాగార్జున గారు తెలియజేశారండి. సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ను Hyderabad disaster management and asset protection agency అధికారులు శనివారం ఉదయం నేలమట్టం చేశారు. దీని గురించి పూర్తి వివరాలు రెండో పేజీలో ఉన్నాయండి, చూద్దాం అది కూడా.
మంకీ ఫాక్స్ నిర్ధారణ కిట్ వచ్చేసింది. దేశీయంగా తయారైన తొలి RT-PCR PCR AP medtech zone ఘనత. ఇంకొక వార్త అండి, నింగికి వెళ్ళి నేలకు మళ్ళీ హైబ్రిడ్ రాకెట్ రుమి 1 ప్రయోగం విజయవంతం. ప్రయోగం విజయవంతమైందంట. ఇంకొక వార్త ఏంటంటే సగం మంది విద్యార్థులు ఆ 4 దేశాలకే. విదేశీ విద్యలో భారతీయుల ప్రాధాన్యం అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్లకే. 2025లో 15 లక్షల మంది విదేశాల్లో చదువులు. తొలి 3 స్థానాల్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు. ఇండియన్ స్టూడెంట్ మొబిలిటీ నివేదిక వెల్లడి. తొలి 3 స్థానాల్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థులే ఉన్నారంటండి. ఆ 4 దేశాలకే మన యొక్క విద్యార్థులు చదువుకోవటానికి వెళ్తున్నారు. ఎక్కడికి? అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్లకే. దాని గురించి ఇండియన్ స్టూడెంట్ మొబిలిటీ ఒక నివేదిక ఇచ్చిందంటే ఆ నివేదికలో ఇదంతా వెల్లడి చేశారు. ఉన్నత ప్రమాణాలు ఉన్న చదువుల కోసం విదేశాలకు వెళ్తున్న భారతీయ విద్యార్థులు ప్రధానంగా 4 దేశాల వైపే మొగ్గు చూపుతున్నారు. సగం మంది అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్కు వెళ్తుండగా ఇతర దేశాలకు వెళ్లే వారి సంఖ్య కూడా ఇప్పుడిప్పుడే పెరుగుతోంది. ఇక దేశవ్యాప్తంగా మహారాష్ట్ర, పంజాబ్తో పాటు తెలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ మంది విదేశీ విద్యకు మక్కువ చూపుతున్నారు. చదువుల్లో నాణ్యత, ఉద్యోగావకాశాలు, సాంస్కృతిక అనుకూలత వంటి అంశాల ఆధారంగా ఏ దేశం వెళ్లాలో నిర్ణయించుకుంటున్నారు. ఇది పరిస్థితి. నెక్స్ట్ పేజ్లోకి వెళ్దాం. మళ్ళీ ఏఐతో మానవాళికి ముప్పు లేదనే దానిపైన వార్తలన్నీ ఎలా ఉంటాయి అనేది రాశారు. తన పిల్లలతో చెరువులతో సేదతీరుతున్న పులి, T20 సకుటుంబ సమేతంగా జలకాలాడి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ గ్యారంటీ. ఇదిగోండి, సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్కన్వెన్షన్ హాల్ అంట. మొదటి పేజీ తరువాయి. తమ్మిడికుంట చెరువుకు ఆక్రమించి అనుమతి లేని నిర్మాణాలతో వ్యాపారం చేస్తున్నారంటూ హైడ్రా ఈ కూల్చివేత చర్యలు చేపట్టింది. ఉదయం ప్రారంభించి మధ్యాహ్నం లోపు ప్రధాన కట్టడాలను కూలగొట్టగా మధ్యాహ్నానికి హైకోర్టు స్టే ఉత్తర్వులు ఇవ్వడంతో అధికారులు వెనుదిరిగారు. తమ్మిడికుంటను ఆక్రమించి ఎన్కన్వెన్షన్లను నిర్మించినందున దాన్ని కూల్చేయాలంటూ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, స్థానిక నేత కసిరెడ్డి భాస్కర్ రెడ్డి నుంచి అందిన ఫిర్యాదులపై హైడ్రా విచారణ చేపట్టింది. చెరువు పూర్తిస్థాయి నీటి మట్టం బఫర్ జోన్లో కలిపి 113 కట్టడాలు ఉన్నాయని అధికారులు గుర్తించారు. వాటిలో అతిపెద్ద నిర్మాణమైన ఎన్కన్వెన్షన్లతో కూల్చివేతలను ప్రారంభించారు. ఉదయం 6 గంటలకే 2 బుల్డోజర్లు, 4 ప్రొక్లైనర్లు, 10 డిఆర్ఎన్ ట్రక్కులతో అధికారులు హైటెక్ సిటీ సైబర్ టవర్స్ కూడలికి చేరుకున్నారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆదర్శంతో 100 మంది పోలీసులు బందోబస్తు వచ్చారు. వీరంతా 6:10 ఎన్కన్వెన్షన్లకు చేరుకున్నారు. గ్యాస్ సిలిండర్లు, కంప్యూటర్లను బయటపెట్టేందుకు సిబ్బందికి కొంత సమయం ఇచ్చారు. తర్వాత వారిని ఎన్టీఎల్ వెలుపల ఉన్న కార్యాలయాల భవనంలో ఉండాలని సూచించారు. ఇదండి పరిస్థితి. కూల్చారు. సినీ నటుడు నాగార్జున ఏమంటారో చూద్దాం. పట్టా భూమిలోనే భవనాలు. ఎన్కన్వెన్షన్ పట్టా భూమిలో నిర్మాణమైంది. చెరువును అంగుళం కూడా ఆక్రమించలేదని సినీ నటుడు నాగార్జున శనివారం ఎక్స్ వేదికగా ప్రకటన చేశారు. అధికారుల చర్యలు తమ ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయన్నారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్కన్వెన్షన్ కూల్చివేతలు చేపట్టడం బాధాకరం. కూల్చివేతకు గతంలో జారీ చేసిన నోటీసుపై కోర్టు స్టే ఉత్తర్వులు ఇచ్చింది. వాటిని అధికారులు పట్టించుకోలేదు. తప్పుడు సమాచారంతో చట్టవిరుద్ధంగా చర్య తీసుకున్నారు. ఎలాంటి నోటీసు ఇవ్వకుండా కూల్చారు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే నేనే భవనాలు కూల్చివేసేవాడిని. అధికారుల చర్యల వల్ల మేము ఆక్రమణలకు పాల్పడ్డామని, అక్రమ కట్టడాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. ఆ అభిప్రాయాన్ని పోగొట్టాలన్నదే మా ప్రధాన ఉద్దేశం. అధికారులు తీసుకున్న చట్టవిరుద్ధ చర్యలపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని నాగార్జున తెలిపారు. మంచిది, సూపర్ సూపర్. అది నిజంగా చట్టవిరుద్ధం కాకపోతే, అంటే అది కరెక్ట్గానే పట్టా భూమిలోనే భవనాలు కానీ ఉంటే అధికారులు చేసింది అక్రమం అవుతుంది. చూద్దాం అది ఏమాత్రం తెలుస్తుందో. తెదేపా కార్యాలయం దాడి కేసులో 15 మందికి షరతులతో కూడినటువంటి బెయిల్, నిందితుడు రబ్బానీకి నిరాకరణ. అదండి పరిస్థితి. అచ్యుతాపురం సెజ్ ప్రమాదంపై అఫిడవిట్లు దాఖలు చేయండి ఎన్జీటీ. అచ్యుతాపురం సెజ్లో ప్రమాదానికి దారితీసిన కారణాలపై అఫిడవిట్లు దాఖలు చేయాలని ప్రభుత్వ సంస్థలను ఢిల్లీలోని ఎన్జీటీ ప్రధాన బెంచ్ ఆదేశించింది. ఈ ఘటన చెన్నైలోని ఎన్జీటీ బెంచ్ పరిధిలోకి వస్తుంది కాబట్టి కేసును అక్కడికి బదిలీ చేస్తున్నట్లు పేర్కొంది. ఇది పరిస్థితి. అచ్యుతాపురం ఫార్మా ఘటన అనమాట అది. చంద్రబాబుతో మందకృష్ణ భేటీ, అదొక వార్త అయితే మరొక ముఖ్యమైనటువంటి వార్త ఉందండి. ఇక ఇసుక కొరత ఉండదు, పట్టా భూముల్లో తవ్వకాలకు అనుమతి, నదీ గర్భంలో గనుల శాఖ ద్వారా తవ్వకాలు, పట్టాదారుకు టన్నుకు 66 రూపాయల చెల్లింపు, వచ్చే మంత్రివర్గ సమావేశంలో ప్రతిపాదన.
రాష్ట్రంలో ఇసుక కొరత తీర్చేందుకు పట్టా భూముల్లో ఇసుక తవ్వేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. పట్టా భూముల్లో మేట వేసిన ఇసుకను తవ్వి వినియోగదారులకు అందించాలని నిర్ణయించింది. ఈ మేరకు గనుల శాఖ ప్రతిపాదన సిద్ధం చేయగా దీనికి ఈ నెల 28న జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తీసుకోనున్నారు. ఇది పరిస్థితి. అమెరికాలో తెలుగు వైద్యుడి అనుమానాస్పద మృతి. స్వచ్ఛంద సేవలతో విశేష గుర్తింపు డాక్టర్ రమేష్ బాబు అంటాడు. అనుమానాస్పదంగా మృతి చెందారంట. స్వగ్రామానికి విశేష సేవలు చేశారంట. ఉద్యోగుల బదిలీలు వాయిదా వేయాలి. వైద్యురాలు జుట్టుపట్టి లాగి నెట్టిన మానసిక రోగి. ఓకే. ఏ కొండూరులో ఏ ఇల్లు చూసినా ఈ స్ట్రిప్పులే. ఏ కొండూరు గిరిజనుల కుప్పగా పోసిన మాత్రల స్ట్రిప్స్. 34 కేంద్రాల్లో ఇసుక బుకింగ్ అంట. అదొక వార్త. జైలు నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విడుదల. వెలుగులోకి అనంతబాబు అసభ్య వీడియో. మార్ఫింగ్ చేశారన్న ఎమ్మెల్సీ. వైకాపా నేతల రాసలీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం రచ్చకెక్కింది. మరో ఎమ్మెల్సీ అనంతబాబు అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్లు వీడియో తాజాగా వెలుగులోకి వచ్చింది. తన దగ్గర పనిచేసిన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన కేసులో నిందితుడైన అనంతబాబు బెయిల్పై బయటకు వచ్చారు. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న ఓ వీడియో కాల్లో ఎమ్మెల్సీ అనంతబాబు అవతల వారితో మాట్లాడుతూ వారికి ముద్దులు పెట్టడంతో పాటు జుగుప్సాకరంగా ప్రవర్తిస్తున్నట్లుగా ఉంది. ఈ విషయాన్ని అనంతబాబు వద్ద ప్రస్తావించగా ఇదంతా మార్ఫింగ్ వీడియో అని కొట్టిపారేశారు. వీడియో కాల్లో పిల్లలకు ముద్దులు పెట్టిన వాటిని కత్తిరించి మార్ఫింగ్ చేసి కొన్ని నెలలుగా తనకు ఒకరు బ్లాక్మెయిల్ చేస్తున్నారన్నారు. బ్లాక్మెయిల్ చేస్తుంటే కంప్లైంట్ ఇవ్వచ్చుగా, ఆయన ఎమ్మెల్సీ పదవిలో ఉన్నారుగా. ఒకవేళ నిజంగా బ్లాక్మెయిల్ చేస్తుంటే సైబర్ క్రైమ్కి కంప్లైంట్ పెడితే వాళ్ళు దాన్ని మార్ఫింగ్ ఎవరు చేశారు, ఆ వివరాలన్నీ కనిపెడతారు కదా. శుక్రవారం రాత్రి ఫిర్యాదు చేశారంట.
ఇక నెక్స్ట్ సాక్షిలో వచ్చినటువంటి తప్పుడు రాతలు, ఏడుపు కొట్టు రాతలు ఒకసారి చూద్దాం. రాష్ట్రాన్ని చుట్టుముట్టిన రోగాలు, రాలిపోతున్న ప్రాణాలు, పారిశుధ్యం దారుణం, దోమల దండయాత్ర, చెలరేగుతున్న సీజనల్ వ్యాధులు, గిరిజన ప్రాంతాల్లో విషజ్వరాలు, డెంగీ, మలేరియాలతో జనం విలవిల. పార్వతీపురం మన్యంలో ఒక్కరోజు వ్యవధిలో తల్లి కుమార్తె మృతి. పెరిగిన డయేరియా కేసులు, వాంతులు విరోచనాలతో ఆసుపత్రుల పాలు. వైద్య, మున్సిపల్, పంచాయతీ శాఖల మధ్య సమన్వయం కరువు. ఫీచర్ సర్వే ఆలోచనే లేదు, ఫీవర్ సర్వే ఆలోచనే లేదు. వరుసగా మరణాలు నమోదవుతున్న చలనం లేని సర్కారు. చలనం లేని సర్కారు అంటండి. పెన్షన్ భద్రత ఇదొకటి చూసాం. అచ్యుతాపురం ఘటన బాధితులకు వైఎస్ఆర్సీపీ అండ. మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున సాయం, గాయపడిన ఒక్కొక్కరికి 1,00,000 చొప్పున అందజేత. సహాయక చర్యల్లో ప్రభుత్వం వైఫల్యం చెందిందన్న బొత్స సత్యనారాయణ. అసలు బొత్సగాడికి బుద్ధి ఉందా లేదా? వైఫల్యం ఎక్కడ చెందింది నాకు అర్థం కాల. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మాలో పేలుడు ఘటనలో బాధితులకు వైఎస్ఆర్సీపీసీ ఆర్థికంగా అండగా నిలబడుతుందని శాసన మండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రకటించారు. ఎసెన్షియాపై ఎన్జీటీ సుమోటో విచారణ. ఓకే. పూణే వద్ద కూలింది ఏపీ సీఎం హెలికాప్టరే, ప్రైవేట్ హెలికాప్టర్. సాయంత్రం 4 గంటలకు విజయవాడ చేరుకోవాల్సిన హెలికాప్టర్ ముంబై నుంచి హైదరాబాద్కు వస్తుండగా ప్రమాదం. పూణే సమీపంలోని చెట్టును ఢీకొని కూలిపోయినట్లు అధికారులు వెల్లడి. పైలట్కు తీవ్ర గాయాలు, కో పైలట్ మరో ఇద్దరికి స్వల్ప గాయాలు. సీఎం చంద్రబాబు నాయుడు సేవల కోసం తీసుకువస్తున్న ప్రైవేట్ హెలికాప్టర్ శనివారం పూణే సమీపంలో కూలిపోయింది. ప్రస్తుతం సీఎం చంద్రబాబు వినియోగిస్తున్న హెలికాప్టర్ VT-GVK B412 maintenance కోసం దాని నిర్వహణ సంస్థ అయిన గ్లోబల్ వెక్ట్రా యానియేషన్ కంపెనీ శుక్రవారం తీసుకెళ్లింది. దీని పరంగా ప్రైవేట్ హెలికాప్టర్ ఒకటి తెప్పిస్తుంటే ఈ ఘటన జరిగిందంటండి. పులిచింతలకు గోదావరి ఆచరణ సాధ్యమేనా?
ఇదిగోండి మరొక వార్త మర్చిపోయినట్టున్నాం. పులిచింతల గోదావరి, ఇచ్చంపల్లి నుంచి గోదావరి కృష్ణా అనుసంధానానికి డిపిఆర్ను రూపొందించిన ఎన్డబ్ల్యూడిఏ. గోదావరిపై అచ్చంపల్లి వద్ద 366.32 టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మాణం అనుసంధానం చేస్తున్నానంటండి. ఇచ్చంపల్లి నుంచి గోదావరి కృష్ణా అనుసంధానానికి డిపిఆర్ను రూపొందించిన ఎన్డబ్ల్యూడిఏ, దాని గురించే ఈ వార్త రాశారు. అదే నేను అందుకే వెనక్కి తిప్పా మళ్ళీ. పులిచింతలకు గోదావరి, ఇచ్చంపల్లి నుంచి గోదావరి కృష్ణా అనుసంధానానికి డిపిఆర్ను రూపొందించిన ఎన్డబ్ల్యూడిఏ ఆచరణ సాధ్యమేనా అనే కథనం కూడా ఒకటి రాశారు ఇక్కడ. కఠోర శ్రమతో న్యాయవాదిగా రాణింపు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పి నరసింహ. నాగార్జున గారి గురించి కూడా ఇందులో రాశారు. అదే ఆ కూల్చివేత, కట్టడం కూల్చివేత గురించి, ఎన్కన్వెన్షన్ కట్టడం గురించి. సరే, నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందనేది చూద్దాం ఒకసారి. ఆంధ్రజ్యోతిలో ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటి? మాయా సైన్యం, పాతాళ భైరవంలో కంబలి కప్పుకోగానే మనిషి మాయమైపోయినట్లు మిస్టర్ ఇండియాలో చేతికి కంకణం కట్టుకున్నాడు మాయా సైన్యం అంట. వనమహోత్సవం, హర్యానా క్రీడా సమరాంగణం. ఒక కిక్కు కథ, థ్రిల్లర్ స్టోరీ, హవాలా దారి, మాఫియా మాదిరి. జగన్ హయాంలో నడిచిన కమిషన్ చిత్రం. తెరవెనుక సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఆయన ఆధ్వర్యంలోనే మద్యం కమిషన్ల వసూలు. కంపెనీల ప్రతినిధులతో ప్రకాష్ కాలింగ్. విదేశీ సిమ్లతోనే మొత్తం యంత్రాంగం. ప్లేస్ టైం ఫిక్స్ చేసి నగదు మార్పిడి. ఎవరో వస్తారు, తీసుకొని వెళ్తారు. అంతిమంగా చేరింది నాటి సర్కారు పెద్దలకే. 5 ఏళ్లలో 3,000 కోట్లకు పైగా కలెక్షన్. మధ్యలో కసిరెడ్డి సొంత బ్రాండ్ల అమ్మకం. 4 ఏళ్లలో 1.25 క్రోర్స్ కేసుల ఆర్డర్లు. అబ్బా, ఈ బ్రాండ్లకు కళ్ళు చెదిరే ఆర్డర్లు అంట. ఏదో బ్రాండ్లు రాశారు చూడండి. ఆరోగ్య భీమా, ఆరోగ్య ధీమా, అందరికీ భీమా. 5 కోట్ల మందికి 25 లక్షల చొప్పున హైబ్రిడ్ విధానానికి సీఎం సానుకూలం.
రాష్ట్రంలోని 5 కోట్ల మంది ప్రజలకు 25 లక్షల ఆరోగ్య బీమా కల్పించాలన్న హామీల అమలు దిశగా ప్రభుత్వం వేగం పెంచింది. హైబ్రిడ్ విధానం అమలుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం ఆమోదం తెలిపారు. అయితే వివిధ రాష్ట్రాల్లోనూ అంతర్జాతీయంగా ఎక్కడ నుంచి బీమా అమలవుతుంది, అక్కడి పరిస్థితులపై కూడా అధ్యయనం చేయాలని ఆదేశించారు. దీంతో అధికారులు మరింత లోతుగా కసరత్తు చేస్తున్నారు. వెంకన్న ఇదేం విచారణ? సూత్రధారులను వదిలేసి ఉద్యోగులపై విజిలెన్స్. నాటి చైర్మన్లు సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, అదనపు ఈవో ధర్మారెడ్డిపై ఆరోపణలు. ఇంజనీరింగ్ విభాగంలో వేల కోట్ల రూపాయల కేటాయింపు వెనుక కమిషన్ల దందా. అవసరం లేకున్నా గోవిందరాజస్వామి సత్రాలు, ధర్మానాల్లోనూ ఇష్టారాజ్యం. శ్రీవాణి ట్రస్ట్ నిధుల దుర్వినియోగం, రెవెన్యూ మార్కెటింగ్ విభాగాల్లో అక్రమాలు. కూటమి సర్కారులో విజిలెన్స్ విచారణ, పెద్దలను వదిలేసి ఉద్యోగులకు నోటీసులు. ఇలాగైతే అక్రమార్కులను గుర్తించేది ఎలా? విచారణ తీరుపై సర్వత్రా విమర్శలు. ఇది పరిస్థితి. పాతికేళ్లు బాదుడే. జగన్ నిర్వాకంతో జనంపై లక్షల కోట్లకు పైగా భారం. సెకీతో పాతికేళ్లకు అగ్రిమెంట్. 7,000 మెగావాట్ల సౌర విద్యుత్ కొనుగోలుకు ఒకే యూనిట్. యూనిట్ 2.49 మాత్రమే అన్న జగన్ ట్రాన్స్మిషన్ ఛార్జీలు చెల్లించక్కర్లేదన్నారు. కానీ ఆయన చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలే. జగన్ చేసినటువంటి పనికి 25 ఏళ్ల వరకు ఇచ్చారంటండి మన పైన. పింఛన్కు కొత్త పథకం. ఎన్ కన్వెన్షన్ నేలమట్టం. సినీ నటుడు నాగార్జునకు చెందిన నిర్మాణం చట్టవిరుద్ధంగా కూల్చేశారు. నాగార్జున గారు మాట్లాడారు, ఇది ఆల్రెడీ చూసాం. రూమీ 1 ప్రయోగం విజయవంతం. కామికుడు డ్రోన్లు తయారు చేద్దాం రండి. ఓకే. నన్ను ఇరికించారు. జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం కేసులో నాలుక మడతేసిన ప్రధాన నిందితుడు సంజయ్. కలకత్తా హైకోర్టులో మేజిస్ట్రేట్ ఎదుట కన్నీరు. ఇతను ఇరికిచ్చారన్నట్లుగా కన్నీరు పెడుతున్నాడంట. కూర్చులో ఉక్రెయిన్ విజయానికి కారణం అదృశ్య దుస్తులే. పశ్చిమ దేశాలు ఇచ్చేయాలని రష్యా ఆరోపణ. ఇంటికి ఐరన్ డోమ్. 25 ఏళ్ళు బాదుడే పైన ఇక్కడ రాశారండి. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.